నంది వినాయకుడికి గరికని ఎందుకు సమర్పించారు? ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు కైలాసంలో పరమశివుడు పార్వతీమాత పాచికలు ఆడుతూ ఉంటారు. వారి ఆటకి నంది సాక్షిగా ఉంటారు. పార్వతీదేవి గెలుస్తుంది, కానీ పరమశివుని మీద భక్తితో నంది శివుడు గెలిచాడు అని ప్రకటిస్తారు. కోపంతో పార్వతీదేవి నందిని శివునికి దూరం అవ్వమని శపిస్తుంది. నంది బాధపడుతూ ఉంటే శివుడు పార్వతీదేవితో, నంది ఇలా చేసింది నా మీద భక్తితో కానీ నిన్ను మోసం చేయాలని కాదు, కాబట్టి శాపానికి పరిష్కారం చెప్పమని అడుగుతారు. శాప విమోచనం అవ్వాలి అంటే వినాయకుడే చేయగలరని పార్వతీమాత చెప్పడంతో నంది ప్రతిరోజు రుచికరమైన నైవేద్యాన్ని సమర్పిస్తూ వినాయకుడిని పూజిస్తారు. ఒకరోజు నంది గడ్డిని తింటూ ఉండగా వినాయకుడు వచ్చి నాకు నైవేద్యం ఇప్పుడే పెట్టు అని అడగడంతో నంది తాను తింటున్న గరికను సమర్పిస్తారు. నంది భక్తికి మెచ్చిన వినాయకుడు శాపం నుంచి విముక్తిని చేస్తాడు. భక్తులు వారి యథాశక్తిగా సమర్పించేది ఏదైనా సరే సంతోషంగా స్వీకరిస్తాడు మన వినాయకుడు.
మన దేవుళ్ళ గురించి, ఆలయాల గురించి ఇతిహాసాలు, చరిత్రలు, పురాణాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.